INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జ‌న‌సేన పార్టీ నేతలు, కార్యకర్తలంతా ప‌హ‌ల్గామ్ ఉగ్రదాడిని ఖండిస్తూ గురువారం రాత్రి విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్, ప్రముఖ లాయర్ పాలవలస యశస్వి మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ ఆదేశాలు, జ‌న‌సేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉత్తర్వులతో మూడు రోజుల పాటు నిరసనలో భాగంగా తామంతా శాంతిని కోరుతూ ఈ కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టామన్నారు. టూరిస్టులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రదాడికి పాల్పడడం దారుణమని, పాక్ దుశ్చర్యలకు ధీటుగా ఇప్పటికే దేశ యావత్తు నిరసన ప్రదర్శనలను చేసిందని, పొరుగు దేశం, దాయాది దేశం అయిన పాక్ ఉగ్రనీతి పర్యాటకుల దాడి ద్వారా తేలిపోయిందన్నారు. ఈ దుశ్చర్యను ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా యశస్వి తెలిపారు.
ఖాళీ కుర్చీలు తీసి లేదంటే ఎవరైనా కూర్చోండి. అప్పుడు అటే పోయి అటే పోయి
Connected.
జన సైనికులందరూ కూడా ఒక సైనికులుగా అధ్యక్షులు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన దిశానిర్దేశం, తీసుకున్న నిర్ణయం బట్టి మూడు రోజులు దీక్ష చేయటం. ఇంకా ముఖ్యమైనది మీ అందరికీ చెప్పాలి, ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో మాకు టెలికాన్ఫరెన్స్ లో కోర్ టీంలో చెప్పడం ఏంటంటే, తెల్లవారులు ఆయన నిద్రపోలేదంట. మన పవన్ కళ్యాణ్ గారు నిద్రపోకుండా ఏం చేద్దాం, ఏం చేస్తే మనకి బాధ తగ్గుతుంది, మనతో పాటు ఆ కుటుంబానికి మనం ఏ విధంగా ప్రే చేసి మరి వాళ్ళకి ఒక మనశ్శాంతిని ఇవ్వగలం అని ఆలోచించి అక్కడ అందరికీ కూడా తెల్లవార్లు ఫోన్లు చేసి మరి ఎలాగైనా ఈ మూడు రోజులు మనం మన భారతీయులకి అకారణంగా ఏదైతే వాళ్ళు ప్రాణాలు పోయాయో వాళ్ళకి మనశ్శాంతి, కుటుంబానికి మనం రెస్ట్ ఇన్ పీస్ అనేది చెప్పడం కాదు, చేసి చూపెడదాం. దేశమంతా ప్రత్యేకించి ఏపీ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గం, ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం మేమందరం చేస్తున్నాం. తమ తమ శక్తి కొరకు తమ తమ ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం, అలానే ఆ కుటుంబం అన్ని విధాలుగా దేవుడు అలానే మనందరి ఆశీర్వాదాలు మన ప్రేయర్స్ వాళ్ళకి అందించాలని కోరుకుంటున్నాం. అలానే ఒక్కొక్క నాయకులు వాళ్ళతో వాళ్ళకి వాళ్ళు బాధపడినది, వాళ్ళు ఏ విధంగా చెప్పాలనుకున్నది ఒక్కొక్కరు మాట్లాడతారు. దయచేసి వినండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.